భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. పరిశ్రమల పేరిట, ఫ్యాక్టరీల పేరిట, ఆధునికత పేరిట, అభివృద్ధి పేరిట పొలము గుండె తొలుచుకొని పొగగొట్టాలొస్తున్నా పంట చేల కంఠాలకు ఉరితాళ్లే పడుతున్నా నేలని ఘంటువులోన గతకాలపు వైభవంల రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతున్నది. రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతున్నది. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. ఆర్థిక మండళ్ల పేర పొలాలను గుంజుకొని బహుళ జాతి కంపెనీల హస్తగతం చేస్తున్నారు. ఆహార పంటలన్నీ అడ్రసులే కోల్పోతే సాఫ్ట్వేరు టెక్నాలజీ ఆకలి తీరుస్తుందా? అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లు మింగుదమా? ఆ అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లు మింగుదమా? ఇంజెక్షన్లేసుకొని బతుకు వెళ్ళబుచ్చుదమా? భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు. అతివృష్టి అనావృష్టి పైశాచిక కేళిలు అన్నదాత ఆశలన్నీ అడి ఆశలు అవుతుంటే సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకునే పంటల బీమా పథకం ప్రభుత్వాల ప్రగల్భాలే. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. పొలమే ఒక శ్మశానమై బిక్కు బిక్కుమంటుంది. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు.
రైతు పాదమే తాకని భూమి ఎడారవుతుంది. రైతు లేని భూగోళం అన్నమో రామచంద్రంటుంది. రైతు కంట కన్నీరెడితే జాతికది కళంకంరా. రైతు డొక్కలెండిపోతే జాతికది శాపమురా. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దా. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం. నాగలినే జెండాగా విను వీధుల ఎగరేద్దాం. భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు.
అయ్యో, నిప్పుల్లో పడ్డ ఉప్పులాగా రేట్లు ఇట్ట చిటపట్లాడుతూ ఉంటే బతికేదట్టయ్యా? ఏమీ కొనేటట్టు లేదు, ఏమీ తినేటట్టు లేదు. ఏం
నేడే ఈనాడే ప్రజాయుద్ధ సంరంభం, నేడే ఈనాడే ప్రళయ శక్తి సంచలనం. ఒదిగి ఒదిగి బడుగు జనం పడి ఉండేదానాడు, ఎదురు తిరిగి నిగ్గదీసి ప్రశ్నించేది నాడు.
ఈనాడు.
ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో భారత్ బంద్ కార్యక్రమం ఏదైతే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి పిలుపు మేరకు అఖిల పక్షాలు ఇచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఎం మరి అలాగే ఇతర పార్టీలు దాదాపు దేశంలో పంతొమ్మిది పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు ఒకే గొంతుకగా ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజలు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతున్నారు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ రాష్ట్రంలో కేసీఆర్ వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తున్నారు, అందరికి ఇబ్బంది పెడుతుందని ముక్త కంఠంతో ఇచ్చిన పిలుపు ఏదైతే ఉన్నదో ఆ పిలుపులో భాగంగా భారత్ బంద్ కార్యక్రమం జయప్రదంగా ఈరోజు జరుగుతూ ఉన్నది. మరి ఈ బంద్ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణలో ఇక్కడ భువనగిరిలో కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాలలో కూడా దుకాణాలు బంద్ పెట్టి మరి ప్రతి రోడ్ల మీద కూడా అంతటా కూడా ప్రజలు మరి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ వ్యతిరేకత చాటుకున్నారు. షాపులు ఎక్కడికక్కడ బంద్ అయినాయి. ఎవరన్నా బంద్ పెట్టకపోతే మా వాళ్ళు వెళ్ళి బంద్ చేయడం కూడా జరిగినది. ఇది రైతుల కోసం చేస్తున్న కార్యక్రమం. రైతులకు ఏదైతే నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రో, మూడు రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు, రైతు వ్యతిరేక బిల్లులు దాదాపు సంవత్సరం కాలంగా రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఇంకా కూడా మరి నరేంద్ర మోడీ గారు దాన్ని విరమించుకోలే. అది విరమించుకునే వరకు కూడా అఖిల పక్షాలు ఈ పోరాటం చేస్తాయని చెప్తూ, మరి ఇదే కాకుండా ఈ రైతు వ్యతిరేక చట్టాలే కాకుండా ఇక్కడ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు మరి ఈ యొక్క ఒడ్లు ఆయన ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తుంటాడు. ఈ రోజు తెలంగాణ రైతాంగం వరి పండించుకుంటారు ఎక్కువ. మరి నువ్వు ఎకరానికి ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తుంటున్నావు, ఆ పండించిన వడ్లను మేము కొనమని అంటే ఈరోజు రైతులకు మరి వాళ్లకు రైతు ఒరేస్తే ఉరేనా అనే పరిస్థితి ఈరోజు రైతులకు కల్పిస్తుంటే రైతులు అమోయ పరిస్థితులలో ఉన్నారు. మీరు ఈరోజు ఈ దేశంలో ఎక్కువ జనాభా రైతులు, మరి రైతాంగానికి ఇబ్బంది పెడితే ఇది చాలా దారుణం, అన్యాయం. అన్నం పెట్టే రైతును మోసం చేసే పరిస్థితి కేసీఆర్ చేస్తున్నాడు. అక్కడ కేంద్ర ప్రభుత్వం మరి మోడీ గారు చేస్తా ఉన్నారు. అంతేకాకుండా మోడీ గారు చేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం ఏదైతున్నదో ఈరోజు అదానీ, అంబానీలకు, రిలయన్స్లకు వీళ్ళందరికీ కట్టబెట్టి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు కూడా లేకుండా యువతను మోసం చేసే కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా దారుణం, అన్యాయం. ఈ బిల్లుల మీద మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ బంద్ కార్యక్రమం ఈరోజు జయప్రదంగా జరిగింది. ఇవన్నింటినీ కూడా విరమించుకునే వరకు రైతుల పక్షాన, యువత పక్షాన మరి వీళ్ళందరికీ అండగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు అండగా ఉంటామని ఈరోజు చెప్తూ, మరి ఇంతే కాకుండా ఈరోజు ఈ బంద్ కార్యక్రమంలో భాగంగా మొదటిసారి యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎప్పుడు కూడా మేము చూడలే. దాదాపు ఆరు ఏడేళ్లకెళ్ళి ప్రతి ప్రతి కార్యక్రమం మీద ఉద్యమిస్తున్నాం. ప్రతి కార్యక్రమంలో ప్రజలు.
పాల్పంచుకుంటున్నాయి. నిమిషాలలోనే అరెస్టు, ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతు ప్రజలు గొంతెత్తే మాట్లాడటానికి హక్కు ఉంటుంది. రాజ్యాంగం మరి హక్కులు కల్పించింది. నిరసనలు కానీ బంధుల ద్వారా కానీ ప్రజల యొక్క బాధను తెలిప తెలియజెప్పే కార్యక్రమం ప్రతిపక్షాల మీద ఉంది. ప్రతిపక్షాల మీద ఉన్న ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమాన్ని మేము తెలియజేస్తుంటే మరి పోలీసులు మరి వాళ్ళు కేసీఆర్ కు తొత్తులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని, బంద్ కార్యక్రమాన్ని చేస్తున్న మా యొక్క ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ అందరినీ కూడా అరెస్ట్ చేసి ఎప్పుడు లేనట్టుగా ఈ రోజు బీబీనగర్ పోలీస్ స్టేషన్ లో వందలాది మంది కార్యకర్తలను అరెస్ట్ చేసిన ఘనత ఈ యొక్క కేసీఆర్ గారిది. పోలీసులు కూడా వారికి చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఇది మా యొక్క హక్కు, నిరసనలు బంధులు తెలిపే హక్కు మాకుంటది. ఇలాంటి మీరు ఇంకా ముందు అడ్డుకోవద్దు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం బాగుండదు, వచ్చేది మా ప్రభుత్వమే అని మీకు హెచ్చరిస్తున్నాం. మళ్ళా మళ్ళా ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్తా ఉన్నాం. మరి రైతులకు, నిరుద్యోగులకు వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, అఖిల పక్షాలు కలిసి పనిచేస్తాం, వాళ్ళకు అండగా ఉంటామని ఈ సందర్భంగా చెప్తాం.
కాంగ్రెస్ పంతొమ్మిది పార్టీల ఆధ్వర్యంలో బంద్ విజయవంతంగా జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. ఇక్కడ వ్యాపార సంస్థలు, అలాగే ఉన్నటువంటి అన్ని వ్యాపార సముదాయాలతో పాటు పెట్రోల్ బంకులు, అలాగే సినిమా హాళ్ళు అందరూ కూడా మేము అప్పీల్ చేసిన వెంటనే రైతన్నలకు మద్దతుగా ఈ బంద్లో పాల్గొని స్వచ్ఛందంగా తమ యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు. వారందరికీ యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు అఖిలపక్ష పార్టీల తరపున విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈనాడు అప్రజాస్వామికంగా ఉన్నది, ప్రశాంతంగా బంద్ చేస్తా ఉన్నాం. ఎవరిని కూడా ఎక్కడ కూడా అడ్డుకోలేదు. అందరి విజ్ఞప్తి చేస్తున్నటువంటి తరుణంలో బలవంతంగా పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం అనేటువంటిది ఇది దారుణమైనటువంటి విషయం. అందుకే ఈ ఈ సందర్భంగా మే దేశ ప్రజలందరికీ, ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలను తెలియజేయనిది ఏమనగా, ఈనాడు నూతన వ్యవసాయ చట్టాలు ఏదైతే తెచ్చారో కాంగ్ మన బీజేపీ ఏడేళ్ల పరిపాలన కాలంలో ఈ నూతన వ్యవసాయ చట్టాలు దేశానికి ప్రమాదకరంగా మారినవి. నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల హక్కుల్ని హరించి వేస్తా ఉన్నవి. విద్యుత్ సంస్కరణల యొక్క బిల్లు ఈనాడు ఉచిత విద్యుత్తుని ఎత్తివేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నది. అందుకే న్యాయబద్ధమైనటువంటి కోరికల విషయంలో ఈనాడు దేశ ప్రజలందరూ కూడా రైతులకు మద్దతుగా ఉద్యమాల్లోకి వచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ బంద్ విజయవంతమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈనాడు కావాలని చెప్పని కొంతమంది కవ్వింపు చర్యలు పూనుకున్నా కూడా ప్రజలందరూ కూడా తోసివేశారు వాళ్ళందరినీ. అందుకే ఏనాడు కూడా ఇంత అనూహ్యమైనటువంటి పరిణామాన్ని, ప్రజల నుంచి ఇంత అనూహ్యమైనటువంటి మద్దతుని మేము ఏనాడు కూడా చూడలేదు. ప్రజలందరూ గ్రామీణ బంద్ కూడా జరిగింది ఈసారి ఎన్నడూ కూడా చూడనంత కాలంలో మేము నాలుగు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో ఈనాడు యాదాద్రి భువనగిరి జిల్లాలో నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఒకటే ఉదాహరణ మీకు చెప్పదలిచాను. ఈనాడు ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద భారతదేశంలో ఎనిమిది కోట్ల పన్నెండు లక్షల మందికి గ్యాస్ ఇస్తే సర్వే ప్రకారంగా తేలింది ఏంటంటే ఉజ్వల స్కీమ్ కింద ఇచ్చినటువంటి గ్యాసుల్లో ఎనభై ఐదు శాతం మంది అదే కట్టెల పొయ్యి మీద ఈనాడు వంట వండుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈనాడు గ్యాస్ ధర పెరిగింది కాబట్టి కేవలం ఇరవై రెండు శాతం మంది మాత్రమే ప్రజలు గ్యాస్ను వాడుతున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఏనాడు కూడా భారతదేశంలో రాలేదు. అందుకే నరేంద్ర మోడీ యొక్క పరిపాలన దిగిపోవడం తప్ప వేరే గత్యంతరం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు పంతొమ్మిది రాజకీయ పార్టీలు ఒక ఒక గొంతుపై నిలబడ్డాయి, పోరాటంలోకి వచ్చాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు అన్ని రాజకీయ పక్షాలను ఏకం చేసి మాట్లాడిన పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ తరఫున all India general secretary Sitaram Yechury గారు ఉద్యమాల్లోకి వచ్చి ఈనాడు పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకున్నారు. ఇందిరా పార్కు ధర్నా ఇరవై వేల మందితో విజయవంతంగా జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తం ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఉన్నారు. ఒక కేవలం మిగిలింది ఎవరంటే బీజేపీ, టీఆర్ఎస్ మాత్రమే మిగిలింది. ప్రజలందరూ కూడా ఏకమవుతున్నారు. ఖబర్దార్, మీ పాలనకు చరమగీతం పాడేటువంటి రోజులు దగ్గర పడ్డాయని చెప్పి తెలియజేస్తూ ఈ బంద్ విజయవంతం చేసినటువంటి ప్రజలకు మరోసారి విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
రెండు వందల దేశాలలో ఎక్కడా లేడు ఇలాంటి నరరూప రాక్షసుడు నరేంద్ర మోడీ. రాజ్యాంగ వ్యతిరేక పోకడలు. Freedom of speech is the fundamental right of the Indian citizen. వాళ్ళు అడుగుతా ఉన్నారు, మేము ఈ దేశ ఉత్పత్తిని సంపాదించిన సంపదను సృష్టించి నూట ముప్పై కోట్లకు బువ్వ పెట్టే వాళ్ళము. దాని కొరకే పార్లమెంటు ఆహార భద్రతా చట్టం ఇచ్చింది, భారత పార్లమెంట్ ఆమోదించింది, భారత రాజ్యాంగము జీవించే హక్కు ఇచ్చింది. జీవించే హక్కును హరిస్తా ఉన్నాడు, బువ్వ గుంజుకుంటున్నాడు, భూమి గుంజుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ సిగ్గుపడాలి. ఫెడరల్ విధానము భారత రాజ్యాంగము. కేసీఆర్ కున్న రాష్ట్ర హక్కులను గుంజుకుంటుంటే శాలువాలు కప్తా ఉన్నాడు కేంద్రానికి పోయి కేసీఆర్. ఎందుకొరకంటే ముట్టి మీద దాన్ని నీ హక్కును గుంజుకుంటే నువ్వు శాలువాలు కప్తావా? తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని అమ్ముకుంటావా? కాబట్టి ఖబర్దారని తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పాలి. కేసీఆర్ కూడా ఇంటికి పంపాలి.
నరేంద్ర మోడీని కూడా ఇంటికి పంపాలి. ఎందుకంటున్నామంటే రాజ్యాంగ వ్యతిరేక ద్రోహులు కాబట్టి.
జరుగుతున్నటువంటి భారత్ బంద్ లో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బంద్ పూర్తిగా విజయవంతమైంది. ఇలా పనిచేసే కార్మికులు, తాపిపట్టిన కార్మికులు, కంపెనీల్లో పనిచేసే కార్మికులంతా కూడా స్వచ్ఛందంగా భారత్ బంద్ చేస్తూ ఉంటే ఈనాడు నరేంద్ర మోడీకి తొత్తుగా వేస్తున్నటువంటి కేసీఆర్ వాళ్ళ యొక్క పోలీసు వ్యవస్థతోటి అక్రమంగా ప్రజాస్వామ్య రీతిలో విజ్ఞప్తులు చేస్తూ ఉంటే కూడా అక్రమ అరెస్టులు చేస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు, వామపక్ష కార్యకర్తలను ఎవరైతే బంద్ చేస్తున్నారో, బంద్ తలపెడుతున్నటువంటి శాంతియుతవాదులందరినీ కూడా అక్రమ అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలా నరేంద్ర మోడీకి తొత్తుగా వేస్తున్న కేసీఆర్, ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి రైల్వే కానీ, ప్రజలు దాచుకున్న సొమ్మును దాచుకున్న ఎల్ఐసి కానీ, అదేవిధంగా రైతు నల్ల చట్టాలను తెచ్చి పేద ప్రజానికాన్ని కూడా అమ్మేసే పరిస్థితిలో ఈ నరేంద్ర మోడీ పాలన కొనసాగుతా ఉంది. కాబట్టి యావత్తు భారతదేశం అంతా సోనియా గాంధీ గారి నేతృత్వంలో పంతొమ్మిది రాజకీయ పార్టీలు, తెలంగాణలో పది రాజకీయ పార్టీలు పూర్తిగా భారత్ బంద్ విజయవంతం చేస్తా ఉన్నాయి. ప్రజలందరూ కూడా సంఘటితం చేసి ఈ నరేంద్ర మోడీ గద్దె దించేంత వరకు ఈ భారత్ బంద్ తో పాటు ఇంకా అనేక ఉద్యమాలను నిర్మాణం చేయాలని, నరేంద్ర మోడీ గద్దె దింపాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారత్ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు భారత్ బంద్ను విజయవంతం చేయడం జరిగింది. అఖిల పక్షంతో కలిపి నరేంద్ర మోడీ గారు ఖబర్దార్, నల్ల చట్టాలను రద్దు చేయాలి, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ అన్నట్టుగా కేసీఆర్ మోడీ మీరు వ్యవహరిస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రైతులపైన పెనుభారం మోపి కుబేరులకు ఈ దేశాన్ని కట్టబెట్టే విధంగా మీరు చూస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఇలా ఇలానే జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఎక్కడైతే నువ్వు ఛాయ అమ్మానని చెప్పావో మొట్టమొదటిగా నువ్వు అదే రైల్వే స్టేషన్ అమ్మకానికి పెట్టి పెట్టడం జరుగుతుంది. భారతదేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలను గత డెబ్బై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటూ వస్తే కేవలం నువ్వు ఆరేళ్లలోనే మొత్తం అమ్మకానికి పెట్టి నువ్వు ఏది చేసినా కూడా దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశం ధర్మం కాదు కావాల్సింది, ప్రజలు క్షేమంగా ఉండాలి, ప్రజలు అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పెరుగుతున్న పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు అన్నింటినీ కూడా తగ్గించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం.
అఖిలపక్ష పిలుపు మేరకు భారత్ బంద్ను విజయవంతం చేస్తూ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అక్రమ అరెస్టుకు యువజన కాంగ్రెసు వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోదీ రైతు వ్యతిరేక చట్టాలు కానీ, ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే కానీ, అన్ని ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేటు సంస్థలుగా మారుస్తున్న ఈ అంబానీ అదానీకి మోదీ కొమ్ము కాస్తున్నాడు. ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షం కోసం, పేద ప్రజల కోసం ఏనాడు పనిచేయనటువంటి నరేంద్ర మోదీని రాబోయే రోజుల్లో ఈ దేశ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని యువజన కాంగ్రెస్ పక్షాన ఇవాళ అఖిల పక్షం పిలుపునిచ్చిన దానికి భారత్ బంద్ విజయవంతం చేసింది.
లో బీజేపీ ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు మరియు పేదలపై అవలంబిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఈరోజు అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పదవిలో రాకముందుకు, గద్దెనెక్కక ముందుకు మాది పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని తెలియజేసి ఓట్లు దండుకొని గద్దెపై కూర్చున్న తర్వాత ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థల చేతిలోకి వెళ్ళి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్ సంస్థలకు అమ్ముకొని, అదేవిధంగా రైతులపై నల్ల చట్టాలు ప్రయోగించి రైతులను రైతుల దేశానికి వెనుముక అన్న రైతులనే ఈరోజు మొత్తము నాశనం చేసే పద్ధతిలో ఉన్నారు. ఎందుకంటే వరి వరి పంట ఉరి అన్న నినాదంతో ఇప్పుడు రైతులను అందరినీ ఇబ్బందికి గురి చేస్తున్నాడు. ఇవన్నీ తీరులకు నిరసనగా ఈరోజు అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో మా అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి పిలుపు మేరకు ఈరోజు భీమనగర్ మండలంలో భారత్ బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఈ భారత్ బంద్ లో భాగంగా మేము భారత్ బంద్ లో పాల్గొన్నప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ పోలీసుల అక్రమ అరెస్ట్ ను కూడా మేము ఖండిస్తున్నాం.
గాంధీ అధ్యక్షతన పంతొమ్మిది రాజకీయ పార్టీలు దేశ స్థాయిలో భారతదేశ బంద్కు ఈయన నరేంద్ర మోడీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ పరంగా చేస్తా ఉన్నాడు. ఈ దేశంలో నరేంద్ర మోడీ ఛాయవాల ఒక బలైన వర్గాల నాయకుడు దేశ ప్రధానిగా అయితే ఈ దేశంలో ఏమో ఒరగబెడతాడని అన్ని రాజకీయ పార్టీలు కానీ యువత కానీ కార్మికులు కానీ నమ్మడం జరిగింది. ఇవాళ ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశంలో నరేంద్ర మోడీ అమిత్ షా చేస్తుందంటే దేశ దేశంలో విచ్ఛిన్నం, మతోన్మాదం పెంపొందిస్తూ వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా దిగే వరకు కూడా ఈ వామపక్షాలతో కలిసి పంతొమ్మిది పార్టీలు ఇంకా మిగతా పార్టీలతో కలిసి కూడా దేశ స్థాయిలో సోనియా గాంధీ గారు ఈనాడు ఉద్యమం ప్రారంభించినారో వాళ్ళ పతనం ప్రారంభమయ్యే వరకు కూడా దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం అంతమొందించే వరకు మేమందరం కూడా నిద్రపోమని కూడా ఈ సంగతి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈ భారత్ బంద్లో సహకరించిన వ్యాపార వర్గాలకు, అన్ని రాజకీయ పార్టీలకు, అందరికీ కూడా.